హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులైంది కదా వీడియో అప్లోడ్ చేసి. బిజీ లైఫ్ అండి, ఏం చేద్దాం. సో ఇక నుంచి అయితే మళ్ళీ వీడియోస్ చేద్దామైతే అనుకుంటున్నాను. నాకు మీ సపోర్ట్ కావాలి. సో మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నేను ఇప్పుడు కుకింగ్ అయితే చేసుకుంటున్నాను. నైట్ డిన్నర్ కోసం చపాతీస్ అయితే చేస్తున్నాను అనమాట. చేస్తూ మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏం మాట్లాడతానన్నది మీకు ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయింది కదా. మనల్ని ఇష్టపడేవారు వారి కోసం మనం మారిపోవాలా, మారితే మనం ఎంతవరకు మారాలి అనే టాపిక్ గురించి అయితే మనం మాట్లాడదాము. చిన్న టాపిక్కే. మనల్ని ఇష్టపడేవారు మనలో ఏం చూసి ఇష్టపడుతున్నారు అనేది ముందుగా మనకు తెలిసి ఉండాలన్నమాట. పూర్తిగా వారికి నచ్చినట్లు మారిపోయినా ఆ మార్పు వారికి నచ్చుతుందో లేదో చెప్పలేం. సో మనిషి అన్నాక మార్పు అనేది సహజం కదా. ఆ మార్పు ఎవరిని ఇబ్బంది పెట్టేదిగా లేకపోతే మంచిదని నా అభిప్రాయం. ఏమంటారు? కొంతలో కొంత మారినా మన సహజ స్వభావాన్ని ఎప్పుడు పూర్తిగా వదులుకోకూడదు, ఓకేనా? మన మన హ్యాబిట్స్ కానీ, ఓకే, మన ఇష్టాలు కానీ, మన అలవాట్లు కానీ ఏవి కూడా మనము వదిలేయకూడదు. ఒకవేళ అలా చేస్తే మనమే వీళ్ళ కోసం ఇంత మారాను, ఇంత త్యాగం చేస్తున్నాను అని మనకు మనమే డబ్బా కొట్టుకుంటూ మనం ఒక త్యాగశీలిగా ఫీల్ అయిపోవాలి తప్ప మన మార్పు ఎదుటివారు గుర్తించే అవకాశాలు చాలా తక్కువ. ఎదుటివారు మనతో నడుచుకునే విధానాన్ని బట్టి వారు మన కోసం ఎంత మారగలరు, మనలో మార్పును ఎంతవరకు స్వాగతించగలరు లాంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని మన స్వేచ్ఛ స్వాతంత్రం దెబ్బతిన్నంత వరకు మనం మారచ్చు అన్నమాట. సింపుల్గా చెప్పాలి అంటే ఏంటంటే, మార్పు అనేది మనలో వచ్చే మార్పు అనేది మనకు మనల్ని ఇష్టపడే వారికి కూడా కష్టం, విసుగు కలిగించేదిగా ఉండకూడదన్నమాట. మన వల్ల వాళ్ళకి లాభం జరగకపోయినా పర్వాలేదు, కానీ మన వల్ల వాళ్ళకి ఎలాంటి నష్టం కానీ విసుగు కానీ, అబ్బా ఏంద్ర వచ్చారా తల్లి, వచ్చారా మేము తల తినేస్తుంది ఇలా అనుకోకూడదనమాట. వాళ్ళు మనం చూసే హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో అలాగే మన సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా పోగొట్టుకోకూడదు. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. డైలీ మనం ఒక్కొక్క టాపిక్ గురించి అయితే వీడియోలో డిస్కస్ చేస్తాం. నేను డైలీ ఒక్కొక్క వీడియో అయితే కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. Thank you for watching friends. మరో వీడియోతో.